హాయ్ వ్యూయర్స్, నమస్కారం అందరికీ. ఈరోజు మనము శైవ క్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహానంది అనే శైవ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ నంద్యాల జిల్లాలో అక్కడ నుంచి రెండు మార్గాలు చేరుకోవడానికి మార్గం ఉంది. ఒకటి గిద్దలూరు నుంచి ఉంటుంది, ఇంకోటి తిమ్మాపురం రోడ్ నుంచి ఉంది. అక్కడ నుంచి రా గిద్దలూరు నుంచి వయా అక్కడ ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది, ఇక్కడ పదిహేడు కిలోమీటర్స్ వస్తుంది. ఈరోజు మహాశివరాత్రి దినం కావున మనం స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. మీకు ఇక్కడ ఏమన్నా మీకు ఉపయోగపడడం, ఇక్కడ వస్తే ఉపయోగపడడానికి అవకాశం ఉంటుందని మీకు ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకు మహానంది నందీశ్వరుడు, ఇక్కడ ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ నందీశ్వరుడు ఉంటాడు, పెద్ద విగ్రహం. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఈచ్ పర్సన్కి టెన్ రూపీస్. మేము ఇద్దరం వచ్చాము. చూసుకుంటే టెన్ రూపీస్. చూడండి నంది ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ వ్యూవర్స్ ఫోటో షూట్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ ముందు నిలబడి అక్కడ చూస్తే కూర్చోవడానికి కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచి ఆహ్లాదకరమైన ప్లేస్ ప్లేస్గా చెప్పుకోవచ్చు. చిన్నగా పార్క్ లాంటిది. ఇక్కడ కూర్చోవడానికి కూడా మంచి ప్రేక్షకులకు, వచ్చినటువంటి యాత్రికులకు బాగా ఏర్పాటు చేయడం జరిగింది. శివరాత్రి రోజు ఈ వాటర్ మిలన్ చాలా మంది తినడానికి లైక్ చేస్తారు. ఎన్టీఆర్ ఈ ఎన్టీఆర్ హోటల్లో మేము నైట్ కూడా టిఫిన్ చేసాం, మార్నింగ్ కూడా టిఫిన్ చేసాము. చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్లో చూసుకుంటే మనకు నంది దాటిన తర్వాత వచ్చేసి గరుడ నందీశ్వర ఆలయం అని ఉంది. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని భక్తులు ముందుకు కొనసాగుతుంటారు. ఇక్కడ వచ్చినటువంటి యాత్రకు మనకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు రెడ్ క్రాస్ వాళ్ళు. రెడ్ క్రాస్ చాలా పెద్ద సంస్థ, మనకు ఆల్ ఓవర్ మన ప్రపంచంలోనే ఒక ప్రత్యేకగాంచిన రెడ్ క్రాస్ సంస్థ. చూసుకుంటే మెడిసిన్స్ అన్ని రకాలైన కూడా ఏర్పాటు చేస్తారు. చాలా రైట్ సైడ్లో నంది పైపుల వాళ్ళు కూడా స్టా స్టాల్ ఏర్పాటు చేస్తారు. వాళ్ళ యొక్క ప్రొడక్ట్స్ ఇక్కడ డిస్ప్లే పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్ రక్షక బటన్ కూడా ఉంది మహానంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళి మనం ఆలయ ప్రాంగణం చూసే ప్రయత్నం కూడా చేద్దాం. గుడికి ఆపోజిట్గా మనకు గుడికి ఎదురుగా వెళ్తే అటు చూస్తే మనకు మనకు ఇక్కడ ఒక నంది ఉంది చూడండి. అక్కడ చూసుకుంటే నవనందుల యొక్క పురాణం ఉంది. ఆ ప్రథమ నంది, నాగనంది, ఆ సోమనంది, శివనంది, కృష్ణనంది, గరుడనంది, ఇట్లా ఇలా ఇక్కడ ఈ పుణ్యక్షేత్రానికి దగ్గరలో తొమ్మిది రకాల నందుల ఆలయాలు ఉన్నాయని మనకు పురాణం చెప్తుంది. చూసుకుంటే ఈ స్వామివారిది రథోత్సవం జరిగేటువంటి రథం ఇది. దానికి సిద్ధం చేస్తున్నారు. ఇంకా బహుశా ఈవినింగ్ రథోత్సవ కార్యక్రమం ఉండవచ్చు. ఇక్కడ నుంచి ఇది నల్లమల క్షేత్రంలో తూర్పున ఉంది నంద్యాలకు ఈ పుణ్యక్షేత్రం లోకు వెళ్ళేటువంటి ఎంట్రన్స్ మార్గం. ఈ ఆలయానికి మనకు ఏడవ శతాబ్దం నాటిదని పురాతన పురాణాలు చెప్తున్నాయి. మనకు చూసుకుంటే ఇక్కడ మనకు ఎంట్రన్స్లో స్వామివారు అలాగే అమ్మవారు మనకు కనిపిస్తున్నారు. స్వామివారు అదే అమ్మవారు మనకు స్వామివారు ఇక్కడ మహానందీశ్వరుడు గాను, అమ్మవారు కన్యకా పరమేశ్వరుగా కామేశ్వర దేవి సారీ కామేశ్వర దేవి గాను మనకు మనకు సాక్షాత్తుగా దర్శనమిస్తున్నారు. జాస్వా సిమెంట్ వాళ్ళు కూడా అక్కడ గుడి ముందర మనకు మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. చూసుకుంటే అమ్మవారు స్వామివారు ఇక్కడ ఎంట్రన్స్లో
కారంపూడి గ్రామం వెంకటరాములు సమాచార కేంద్రం వద్దకు రావాలి.
ఎండ తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకు ఇక్కడ మంచిగా ఏర్పాటు చేశారు. యాత్రికులకు అసౌకర్యం లేకుండా బాగా ఏర్పాటు చేశారు.
కారంపూడి గ్రామం వెంకటరాములు, ఆమె తల్లి పగిడమ్మ లైలా గారు, మీరు ఎక్కడ ఉన్నా సమాచార కేంద్రం వద్దకు రావాలి.
దర్శనంకు దారి ఇటు ఇటువైపు మనం ఇప్పుడు దర్శనంకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. బహుశా మొబైల్ తీసుకొని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కానీ ఎంతవరకు మనం సక్సెస్ అవుతాం చూద్దాం. టెంకాయలు పూలు అన్నీ ఇక్కడ తీసుకోవచ్చు మనం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి దర్శనం టికెట్లు ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసి యాభై రూపాయల టికెట్లు మరియు దర్శనం టికెట్లు వచ్చి నాలుగు కౌంటర్లు ఏర్పాటు మూడు కౌంటర్లు ఏర్పాటు చేయడం, మూడు నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. సో మేమైతే యాభై రూపాయల టికెట్లు తీసుకోవడం జరిగింది రెండు.